Hello everyone, welcome to Telugu Software Hub YouTube channel. Software ఇండస్ట్రీలో DSA అంటే Data Structures and Algorithms ఎంత ఇంపార్టెన్స్ ఉందో మీ అందరికీ తెలుసండి. ఎస్పెషల్లీ మీరు ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో జాబ్ కోసం ట్రై చేస్తుంటే ఈ DSA ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ మీకు చాలా యూజ్ అవుతాయి. అందుకే మన ఛానల్లో కొత్తగా ఈ Data Structures and algorithm సిరీస్ని start చేస్తున్నాము. ఈ కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవడం వల్ల మీ coding skills, problem solving skills మాత్రమే కాదు, టెక్నికల్ ఇంటర్వ్యూస్ మరియు real world programming challenges like hackathon కానీ లేకపోతే కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ కానీ వాటిలో కూడా మీరు బాగా పెర్ఫామ్ చేయగలుగుతారండి. సో జనరల్గా మీరు తీసుకుంటే ఈ service based, product based companies యొక్క డిఫరెన్స్ తీసుకుంటే, సర్వీస్ బేస్డ్ కంపెనీస్లో క్లయింట్ అవసరాలు తగ్గట్టు వెబ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ లేదా IT support related projects చేస్తుంటారు. వాటి మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. వేరే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్ తీసుకుంటే లైక్ మైక్రోసాఫ్ట్, గూగుల్ are Netflix ఇవన్నీ తీసుకుంటే వాళ్ళు కోర్ ప్రొడక్ట్స్ మీద డెవలప్మెంట్ చేస్తుంటారు. కోర్ ప్రొడక్ట్స్ డెవలప్ చేసి బిజినెస్ రన్ చేసుకుంటూ ఉంటారు. Like MS Word, Google Maps కానీ, ఫోటోషాప్ కానీ, లేదా VLC player కానీ ఇలాంటి కోర్ ప్రొడక్ట్స్ డెవలప్ చేస్తారు అనమాట. సో వాళ్ళకి ఏంటంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఎక్కువ కావాలన్నమాట. సో అందుకే మోస్ట్ ఆఫ్ the interview క్వశ్చన్స్లో మీరు చూస్తే ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్లో DSA మీద ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో అక్కడ మనకి DSA అనేది చాలా క్రిటికల్ అనమాట అలాంటి ఇంటర్వ్యూస్లో. ఈ product based and service based companies work culture ఎలా ఉంటుంది, ఓకే, సర్వీస్ బేస్డ్ కంపెనీ నుంచి ప్రొడక్ట్ బేస్డ్కి ఎలా జంప్ అవ్వాలి, లేకపోతే ఆల్రెడీ మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోతుంది ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీస్కి ఎలాగా ఇంటర్వ్యూ ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ కూడా మనం సెపరేట్ వీడియో చేసుకుందాం అండి. But for now will concentrate on the data structures and algorithms. మరి అసలు Data Structures అంటే ఏంటి, డెఫినేషన్ చూద్దాం. A data structure is a way to organize and store data and to establish the relationship among them in such a way that allows efficient access and modification. అంటే డేటాని ఒక పద్ధతిలో ఏర్పాటు చేసి వాటి మధ్యన రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేసాం అనుకోండి, అలా చేయడం ద్వారా ఆ డేటాని మనం క్విక్గా యాక్సెస్ చేయగలుగుతాం. అట్ the same time ఈజీగా మాడిఫికేషన్ కూడా చేయగలుగుతాం అనమాట. సో ఇది ఒక ఎఫిషియెంట్ ప్రోగ్రామింగ్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో జనరల్గా Data Structures అనేది టూ టైప్స్ ఉంది. ఒకటి లీనియర్, ఇంకొకటి non linear. Linear అంటే ఎలిమెంట్స్ are arranged అనే సీక్వెన్స్లో ఉంటుంది, అంటే ఒకదాని తర్వాత ఒకటి లీనియర్ ఆర్డర్లో ఏర్పాటు చేసి ఉంటాయి అనమాట. సో జనరల్గా మీరు లీనియర్లో చూస్తే arrays, linked list, stack, queue ఇవన్నీ కూడా comes under the linear data structures. So array అనేది ఏంటి, మన డేటా అనేది కంటిన్యూస్ మెమరీ లొకేషన్ స్టోర్ అయి ఉంటుంది అనమాట. దాని ద్వారా ఏమవుతుంది, with the help of index, అంటే array of 0, array of 1 అని మనం యూస్ చేసుకుంటూ ఉంటాం కదా ప్రోగ్రామింగ్లో, దాని ద్వారా క్విక్గా ఆ పర్టికులర్ ఎలిమెంట్ యొక్క రిఫరెన్స్ మనకి క్విక్గా యాక్సెస్ చేయగలుగుతాం అనమాట.
ఫర్ ఎగ్జాంపుల్, నాకు 10th ఎలిమెంట్లో ఉన్న వాల్యూ కావాలి. సో అరే ఆఫ్ 10 అని మనం యాక్సెస్ చేయగలిగితే ఆ 10th location, memory లొకేషన్లో ఉన్న ఎలిమెంట్ని మనం రిట్రీవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకి సీక్వెన్షియల్ ఆర్డర్లో అరేంజ్ అయ్యి ఉన్నాయి, అందుకే ఈజీగా యాక్సెస్ చేయగలుగుతాం. Second one, linked list. So ఈ లింక్డ్ లిస్ట్లో ఏంటంటే డేటా అనేవి అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డేటా ఉండొచ్చు, కానీ ఆ డేటాకి మనకి కనెక్షన్ ఏర్పాటు చేస్తాం, అంటే రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేస్తాం అన్నమాట. మనకి లింక్డ్ లిస్ట్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయండి. ఓకే, లీనియర్ లింక్డ్ లిస్ట్ అని, సర్క్యులర్ లింక్డ్ లిస్ట్ అని. మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఈ డైనమిక్ లిస్ట్ తీసుకుంటే మనకు మ్యూజిక్ ప్లే చేసేటప్పుడు ఏదైనా మనకి స్పాటిఫై కానీ లేకపోతే యాపిల్ మ్యూజిక్ కానీ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో మన ప్లేలిస్ట్ని కంటిన్యూస్గా లూప్ చేయాలనుకుంటే అక్కడ వాడే టెక్నిక్ సర్క్యులర్ లింక్ లిస్ట్ అనమాట. ఎందుకంటే సాంగ్స్ యాడ్ చేసాం అనుకోండి మన ప్లేలిస్ట్కి, ఆ 5 సాంగ్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఫస్ట్కి రావాలి, అంటే లూప్ అవ్వాలి మనం. సో రిపీటెడ్గా ఎగ్జిక్యూట్ అవ్వాలి. అలాంటి కేసెస్లో మనకి సర్క్యులర్ లింక్ లిస్ట్ వాడుకుంటాం. ఇక్కడ లింక్ లిస్ట్ నేను ఎందుకన్నానంటే మనం ఒక కొత్త సాంగ్ని ఇన్ బిట్వీన్ యాడ్ చేసుకోవచ్చు, అదే వేరే సాంగ్ని మనం రిమూవ్ చేయొచ్చు. యాడ్ చేసి రిమూవ్ చేసినా మళ్ళీ దాని యొక్క కనెక్షన్ బ్రేక్ అవ్వదండి. సో లింక్డ్ లిస్ట్ ద్వారా మనం ఆ సాంగ్స్ అన్నీ కూడా ఒక ప్లేలిస్ట్లో అరేంజ్ చేసుకుని మనం ప్లే చేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి నెక్స్ట్ linear data structure ఏంటంటే stack అనమాట. మరి ఆల్రెడీ చాలాసార్లు విని ఉంటారు, stack డేటా స్ట్రక్చర్ చాలా పాపులర్ అండి. దీంట్లో ఏంటంటే మనం last in first out, మనం ఏదైతే లాస్ట్ ఇన్సర్ట్ చేస్తామో దాన్ని మనం ఫస్ట్ తీయగలుగుతాం అనమాట. జనరల్గా ఈ టైప్ ఆఫ్ డేటా స్ట్రక్చర్ ఎక్కడ వాడతాం అంటే మనకి మీరు చూసే ఉంటారు, మీరు విజువల్ స్టూడియో కోడ్ తీసుకుంటే మనం కోడ్ రాస్తుంటే అండూ చేయొచ్చు, రీడూ చేయొచ్చు, రైట్? Queue ఫాలో అయ్యే ప్రిన్సిపల్ ఏంటంటే first in first out. Next, non linear data structures. Elements sequential ఆర్డర్లో ఉండవు, కానీ హైరార్కల్ బేస్లో కనెక్ట్ అయ్యి ఉంటాయి అనమాట. అంటే ఈ Graph, Tree, హ్యాష్ టేబుల్ ఇలాంటి Data Structures అన్నీ కూడా ఈ కేటగిరీకి వస్తాయి. ఓకే, Tree స్ట్రక్చర్ అంటే మనం జనరల్గా మనం విండో ఫోల్డర్ స్ట్రక్చర్ కానీ ఈ మ్యాక్ లైనక్స్ ఫోల్డర్ స్ట్రక్చర్ చూసుకుంటే ఆ పేరెంట్ ఫోల్డర్ నుంచి చైల్డ్ ఫోల్డర్స్, చైల్డ్ ఫోల్డర్ నుంచి మళ్ళీ ఫైల్స్ ఇలా కనెక్ట్ అయి ఉంటాయి కదా, అదంతా కూడా మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు ట్రీ డేటా స్ట్రక్చర్కి. అలాగే Graph Data Structures అంటారు. ఇక్కడ ఏంటంటే ట్రీ స్ట్రక్చర్లో మనకి నోడ్స్ ఉంటాయి, మళ్ళీ దాని మధ్యన కనెక్టివిటీ కూడా ఉంటుంది పేరెంట్ చైల్డ్ అన్నట్టు. బట్ ఇక్కడ గ్రాఫ్లో ఏంటంటే నోడ్స్ వెర్టెక్సెస్ ఉంటాయి కానీ but it's not in a tree structure, ఏ ఆర్డర్లో అయినా కనెక్ట్ అయి ఉండొచ్చు అనమాట. మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈ సోషల్ మీడియా నెట్వర్క్ కానీ లేకపోతే నావిగేషన్ సిస్టమ్స్ కానీ, అంటే ఈ గూగుల్ మ్యాప్, ఈ సోషల్ మీడియా నెట్వర్క్, ఇప్పుడు ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫాలోవర్స్ ఒక ఫాలోవర్ నుంచి ఇంకో 100 మెంబర్స్ ఫాలోవర్ కనెక్ట్ అయి ఉంటాడు, మళ్ళీ ఆ ఫాలోవర్ నుంచి అందులో ఉన్న ఒక ఫాలోవర్ నుంచి ఇంకొక 1000 ఫాలోవర్స్ కనెక్ట్ అయి ఉంటారు. సో ఇదంతా కూడా ఇంటర్లింక్డ్ ఉంటుంది అనమాట. సో ఆ టైప్ ఆఫ్ డేటా అరేంజ్మెంట్ కోసం మనం Graph Data Structures వాడుతుంటాం. Okay, the next one is hash table. Hash table ఏంటంటే మనకి కీ అండ్ వాల్యూస్ని మ్యాప్ చేసుకోవడం కోసం ఈ హ్యాష్ ఫంక్షన్స్ వాడుతుంటారు. మోస్ట్ ఆఫ్ the dictionaries కానీ లేకపోతే డేటాబేస్ ఇండెక్సెస్ కానీ ఈ హ్యాష్ టేబుల్స్ అనేవి వాడుతుంటారు అన్నమాట. మరి అల్గోరిథం అంటే ఏంటి? An algorithm is a set of rules or steps to solve a specific problem. ఒక స్పెసిఫిక్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఉపయోగించే రూల్స్ కానీ స్టెప్స్ కానీ కలెక్టివ్గా తీసుకునే దాన్నే మనం అల్గోరిథం అంటాం. దీన్ని ఒక సింపుల్ రెసిపీలా థింక్ చేయండి. ఓకే, అంటే మనం జనరల్గా ఒక రెసిపీ ప్రిపేర్ చేయాలంటే ఇంగ్రీడియంట్స్ తీసుకుని ఆ ఇంగ్రీడియంట్స్ మనం ప్రాపర్ ఫామ్లో మిక్స్ చేసి ఒక డిఫైన్డ్ ప్రాసెస్ ఫాలో అయితే ఫైనల్ అవుట్పుట్ వస్తుంది. ఆ డిఫైన్డ్ ప్రాసెస్ లేదనుకోండి, సో మన రెసిపీ అనేది కరెక్ట్గా అవుట్పుట్ జనరేట్ చేయలేదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక రెసిపీ ఏదైనా ప్రిపేర్ చేయాలనుకోండి, ఆ రెసిపీలో ఒక 10 minutes, more than 10 minutes మనం కుక్ చేయాలి. ఓకే, అలా అనేసి నేను మోర్ దాన్ 15 మినిట్స్ కుక్ చేసినా ఆ రెసిపీ పాడైపోతుంది, లేదా లెస్ దాన్ 10 మినిట్స్ కుక్ చేసినా అది అన్కుక్డ్ కింద ఉంటుంది. సో అలాంటి స్టెప్స్ కానీ లేకపోతే రూల్స్ కానీ మనం డిఫైన్ చేసుకుంటే మనకి అల్గోరిథం ఫామ్ అవుతుంది అనమాట. ఆ ప్రాసెస్లో మన యొక్క స్పెసిఫిక్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతాం. సో జనరల్గా అల్గోరిథమ్స్ని టూ కేటగిరీస్ కింద డివైడ్ చేశారండి. ఒకటి strategy, second one is purpose. ఒక ప్రాబ్లమ్ని అల్గోరిథం ఎలా పరిష్కరిస్తుందో దాన్ని బట్టి మనం ఏ స్ట్రాటజీ అప్లై చేస్తున్నామో చెప్పేదాన్ని ఈ స్ట్రాటజీ బేస్డ్ అల్గోరిథం అంటారు. ఇక్కడ మనకి how the algorithm solves the problem గురించి మాట్లాడతాం. వేరే పర్పస్ వచ్చింది అనుకోండి, what the problem is, అంటే అల్గోరిథమ్స్కి ఏ రకమైన ప్రాబ్లం సాల్వ్ చేస్తుందో అనే దాన్ని బట్టి పర్పస్ ఇండికేట్ చేస్తుంది అనమాట. సో స్ట్రాటజీకి వచ్చేసరికి మనకు 4 డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయండి. ఒకటి divide and conquer, greedy, dynamic programming, brute force. Divide and conquer, the name itself indicating that మనం ఒక పెద్ద ప్రాబ్లమ్ని స్మాలర్ పీసెస్ కింద డివైడ్ చేసుకోవాలి ఫస్ట్. ఓకే, ఆ తర్వాత ఈచ్ స్మాలర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటూ వచ్చి అవన్నీ కంబైన్ చేసి ఒక లార్జర్ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా సాల్వ్ చేయొచ్చు. సో ఈ డివైడ్ అండ్ కాంకర్ అనేది most of the software applications మనం ఎప్పుడూ అప్లై చేస్తూ ఉంటాం. మీరు చూస్తే ఏ లాంగ్వేజ్ చేసుకున్నా ఏ అప్లికేషన్ చేసుకున్నా సరే పెద్ద ప్రాబ్లమ్ని స్మాలర్ ఫంక్షన్స్ కింద రాసుకుంటాం, రాసుకుని ఆ ఫంక్షన్స్ ఇంప్లిమెంట్ చేసుకుంటాం. The best example అంటే రియల్ వరల్డ్లో మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, మనం ఒక ఐకియా ఫర్నిచర్ తీసుకున్నాం అనుకోండి. ఐకియా ఫర్నిచర్ ఏం చేస్తాడంటే మోడ్యులరైజ్ చేసి స్మాలర్ పీసెస్ కింద ఇస్తాడు. సో అవి మనం ఏం చేస్తాం, ఇంటికి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ రీఅసెంబుల్ చేసుకుంటాం. చూడండి, ఒక పెద్ద ప్రాబ్లమ్ని స్మాలర్ పీసెస్ కింద డివైడ్ చేసి దాన్ని మళ్ళీ రీఅసెంబుల్ చేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాడు. That is called divide and conquer. The next one is greedy. Greedy ఏంటంటే ఇది ఎప్పుడు కూడా Best choice right now. మనకు ప్రజెంట్ ఏదైతే బెస్ట్ చాయిస్ ఉందో అది తీసుకుని ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి చూస్తుంది అనమాట. కొన్నిసార్లు ఏంటంటే మనకు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరకదు మనకి ఇప్పుడు, అంటే రైట్ సొల్యూషన్ దొరకదు అని చెప్తాను. మనకి ఏ సొల్యూషన్ దొరికితే ఆ సొల్యూషన్ తీసుకుని మనం అప్రోచ్ అయ్యి ఆ ప్రాబ్లమ్ ఆ టైంకి సాల్వ్ చేసుకుంటాం. Otherwise it is the waste of the time. ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చూడండి, choosing the fastest checkout line in the grocery store. మనం చూడండి, ఒక స్టోర్కి వెళ్ళాం, డీమార్ట్ కానీ లేకపోతే ఏదైనా స్టోర్కి వెళ్ళాం అనుకోండి, ఎక్కడ క్విక్గా మనకి బిల్లింగ్ అవుతుందో చూసుకుని ఆ లైన్లోకి వెళ్తుంటాం అనమాట. డైనమిక్ ప్రోగ్రామింగ్ ఏంటంటే never solve the same problem twice. ఒకసారి ఆల్రెడీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే ఆ ప్రాబ్లం యొక్క సొల్యూషన్ గుర్తుపెట్టుకుని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అదే సొల్యూషన్ అప్లై చేయి. ఇక్కడ మనకి డైనమిక్ ప్రోగ్రామింగ్లో మీరు అంటే మనం జనరల్గా ఈ వెబ్ డెవలప్మెంట్లో అట్లా చూస్తే డిజైన్ ప్యాటర్న్స్ ఉంటాయండి. ఈ డిజైన్ ప్యాటర్న్స్ నేను ఎగ్జాంపుల్ కింద తీసుకోవచ్చు. ఈ డిజైన్ ప్యాటర్న్ ఏం చెప్తుందంటే ఒక ప్రాబ్లమ్ని ఈ విధంగా సాల్వ్ చేస్తే చాలా ఎఫిషియెంట్గా మనం హ్యాండిల్ చేయొచ్చు అని ఉంటుంది అనమాట. The next one is brute force. ఇది చాలా సింపుల్ అండి. కీ ప్రిన్సిపల్ ఏంటంటే ట్రై ఎవ్రీ ఆప్షన్. మన దగ్గర ఉన్న అన్ని ఆప్షన్స్ ట్రై చేయమని చెప్తుంది అనమాట. బ్రూట్ ఫోర్స్ అంటే అదే అర్థం. ఓకే, ఒక పాస్వర్డ్ని అన్లాక్ చేయాలన్నా, ఎందుకు ఒక మన లాక్ ఉంటుంది కదా, మన ఇంటికి వేసే తలుపు ఉంటుంది కదా, మన దగ్గర ఆ లాక్ను ఓపెన్ చేయడానికి కొన్నిసార్లు మన దగ్గర చాలా కీస్ ఉంటాయండి. ఆ కీస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ట్రై చేస్తుంటాం. ఏది ఫిట్ అయితే దాంతో ఓపెన్ చేయడానికి ట్రై చేస్తాం. సో పర్పస్ బేస్డ్ అల్గోరిథమ్స్కి వచ్చేసరికి మనకి sorting, search, graph, security or hashing ఇలాంటివన్నీ కూడా మనకి ఈ కేటగిరీలోకి వస్తాయండి. సార్టింగ్ అంటే ఒక ఆర్డర్లో అరేంజ్ చేయడం అనమాట, రైట్? సో ఆన్లైన్ షాపింగ్ తీసుకుంటే మీరు ప్రొడక్ట్స్ని మనం సమ్ టైమ్స్ ప్రైస్ బేస్డ్ మనం అరేంజ్ చేసుకోవడం కానీ, లేదా డేట్ ప్రకారంగా మనం అరేంజ్ చేసుకోవడం కానీ చేస్తాం. So that kind of technique is called sorting. The next one is search. So search అంటే మనం you are finding for a specific item. ఒక స్పెసిఫిక్ ఐటమ్ కానీ లేకపోతే సెట్ ఆఫ్ ఐటమ్స్ గురించి మనం వెతుకుతుంటే దాన్ని సెర్చింగ్ అంటాం. That kind of algorithm is called searching. Okay, so జనరల్గా మనం గూగుల్లో కానీ లేదా ఈ కామర్స్ పేజెస్లో కానీ ప్రొడక్ట్స్ కోసం మనం వెతికినా, లేకపోతే గూగుల్లో ఏదైనా డేటా కోసం ఇన్ఫర్మేషన్ కోసం సెర్చ్ చేసినా అలాంటి టైంలో మనం ఈ సెర్చ్ అల్గారిథమ్స్ వాడుతుంటాం. The next one is graph. మనం ఆల్రెడీ ఇందాక మాట్లాడుకున్నాం అండి గ్రాఫ్ Data Structures గురించి, రైట్? అందులో మనకి నోడ్స్, లింక్స్ ఉంటాయని, ఈ సోషల్ మీడియా అప్లికేషన్ కానీ గూగుల్ మ్యాప్స్లో అట్లా మనకి గ్రాఫ్ అనేది వాడతారని మనం డిస్కస్ చేసుకున్నాం, రైట్? అదేవిధంగా హ్యాష్, సెక్యూరిటీ ఆఫ్ హ్యాషింగ్. ఇది డేటా కోసం ఒక సెక్యూరిటీ ఫింగర్ ప్రింట్ని క్రియేట్ చేయడానికి బాగా యూజ్ అవుతుందని చెప్పుకున్నాం. అంటే హ్యాషింగ్ అని చెప్తాం కదా. ఓకే, మనం పాస్వర్డ్ సేవ్ చేసిన, మన డేటాబేస్లో పాస్వర్డ్ చేస్తే హ్యాషింగ్ చేసి సేవ్ చేస్తుంటాం, రైట్? సో దానివల్ల వేరే ఎవరో కూడా ఆ డేటాను బ్రేక్ చేయలేరు అనమాట. All these are different types of algorithms that we see in our daily life. Thank you.